శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఇవాళ దుర్గమ్మ వారిని వేడుకుంటూ ఈరోజు వీడియోలో మొదలు పెడదామండి. ఇవాళ ఈ వీడియోలో అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. గురువుగారి పేరు వచ్చి లక్ష్మణరాజు గారండి. మీరు సంప్రదించిన phone number eight four double six nine two three zero one two. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు అమ్మవారు ఈరోజు పంపుతున్న సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరి నీవు ఇవన్నీ కూడా నేనే నీకు పంపిస్తానమ్మా. నువ్వు సప్త సముద్రాల అవతలున్నా సరే నీకు చేరవలసినవి తప్పక నిన్ను చేరిపోతాయి. ఈ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. చూడు బిడ్డ, నీకు ఎప్పుడైనా ఓటమి ఎదురైతే ఓపిగ్గా ఉండటము అలవాటు చేసుకో. గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. ఆ ఓటమిలో వెళ్ళే నీకు గెలుపుదారి నేను చూపిస్తానమ్మా. మంచివారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం తానంతట తానే నిన్ను చేరుతుందని గుర్తుపెట్టుకో. చూడు బిడ్డ, ఈ దుర్గమ్మకి పరమ భక్తులైన నీవు ఎప్పుడు కూడా దిగులుగా ఆలోచనలతో ఉండకూడదు. సంతోషంగా నీ జీవితాన్ని గడపడం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఎలా అని ఉండవచ్చమ్మా, కానీ ఇక రాబోయే జీవితం అంతా సంతోషంగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను. నీ దుర్గమ్మ సరే ఏమోట కష్టాలు ఎదురవ్వచ్చు, నేను అది కాదని చెప్పను. కానీ చివరికి తప్పకుండా వారు ఆ కష్టాలను మర్చిపోయేటువంటి ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి సందేశం లేదు బిడ్డ. ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ అంతా కూడా నేను దూరం చేసేస్తాను కదా. నీకున్న కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్ళనవసరం లేదమ్మా. అలాంటి అవసరం నీకు ఎన్నడూ ఈ దుర్గమ్మ రానివ్వదు. నీ ప్రతి సమస్యను తరిమికొట్టి నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఆ బాధ్యత పూర్తిగా నాదే తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలు చూసి భయపడి పారిపోకు. నీ అన్ని సమస్యలకి ఒక పరిష్కారాన్ని చూసి నువ్వు కోరినవన్నీ నీకు దగ్గర చేస్తానమ్మా.
నీకు నచ్చినవన్నీ నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ బాధను దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందించబోతున్నాను. ఈ దుర్గమ్మ నేను ఎందుకు పుట్టానో తెలియడం లేదు, పుట్టాను కదా, జీవించక తప్పదని నిరుత్సాహపడకు తల్లి. అలాంటి నిరుత్సాహకరమైన ఆలోచనలు నీ మనసులోకి ఎప్పుడు కూడా రానివ్వకు. జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. అలాంటి ఈ జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించాలి. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద వస్తుందని గుర్తుపెట్టుకో. లేకపోతే ఆ కోరిక నేను తీర్చకుండా ఉంటానని చెప్పు. ఇన్ని సందేశాలు పంపుతూ ఉన్నాను కదా, ఇన్ని దారులు నీకు చూపుతూ ఉన్నాను కదా, మరి నీపై బాధ్యత లేకుండానే ఇదంతా చేస్తూ ఉన్నానా? కానీ నువ్వు మాత్రం అప్పుడప్పుడు ఈ తల్లి పైన అపనమ్మకం పెంచుకుంటూ ఉన్నావు, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. అందువలన నీ అదృష్టకాలం నీకు అందటానికి మరింత కాలం సమయం పడుతుంది. అర్థమవుతుందా బిడ్డ? ఇదే నమ్మకాన్ని నువ్వు నిశ్చలంగా ఈ తల్లిపై ఉంచావంటే తప్పకుండా అతి త్వరలోనే నువ్వు అదృష్టాన్ని పొందుతావు. మరొక్కసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైతే నువ్వు క్రమేణా నమ్మకాన్ని కోల్పోతూ ఉంటావో అప్పుడు నీకు అందవలసిన అదృష్టకాలం కాస్త సమయం పొడిగించబడుతుందని గుర్తుపెట్టుకో. దైవ బలం ఎప్పుడూ నిర్దిష్టంగా ఒకేలా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. లేదంటే ఆ సమయం ఇంకాస్త ముందుకు వెళ్తుందని గుర్తుపెట్టుకో తల్లి. అందుకే బిడ్డ, ఏ తల్లికి నీకున్న నమ్మకాన్ని నిర్దిష్టంగా ఉంచు. కష్టాలు ఎదురైనా సమస్యలు ఎదురైనా నమ్మకాన్ని కోల్పోవద్దు. నువ్వు కోరింది నీకు తప్పక నేను అందిస్తానమ్మా. అది కూడా నీకు ఆనందాన్ని ఇచ్చేదే ఇస్తాను. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైంది నేను నీకు తప్పక అందిస్తానమ్మా. ప్రతినిత్యం కూడా ఈ దుర్గమ్మని నన్నే తలుచుకుంటూ నీకు అదృష్టం తప్పక వస్తుంది బిడ్డ. కాలం, సంపద నీకు దొరికిన శాశ్వత సొత్తు, అది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదని గుర్తుపెట్టుకో. ఎవరైతే వీటిని ఉపయోగించుకుంటారో వారికి విజయం లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవ్వరు కూడా జీవితంలో ఓడిపోరు తల్లి. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది జరిగిపోయింది, అంతా నా కనుసైగతో జరుగుతుందని గుర్తుపెట్టుకో. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ అర్థం చేసుకుంటూ ఉండాలి. నా ఆశీర్వాదంతో నీకంతా మంచి జరుగుతుంది. అనవసరంగా దిగులు చెందకు. జరిగిన దాని గురించి తలుచుకొని బాధపడకు బిడ్డ. నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నాను కదా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? సంతోషం, దుఃఖం ఇవి రెండూ కూడా బొమ్మ బొరుసు లాంటివి. ఇవి రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకపోతే ఇంకోటి ఉండదు. మితిమీరిన సంతోషం, భరించలేని దుఃఖం, ఇవి రెండూ నీలో ఉన్నాయి. ఇవి రెండూ కూడా చాలా గొప్పవి బిడ్డ.
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తలదించకు. నీకేదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. వెంటనే నీ కన్నీటిని తుడిచి నీ కష్టాన్ని కడతీరుస్తాను. నీకు అదృష్టాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డ. ఇక నీకు బాధ అనవసరం. ఎందుకంటే నీకు అంతా మంచి జరుగుతుందని ఇన్ని రోజులు నీ తల్లిపై ఉంచిన నమ్మకాన్ని గొప్ప మేలు జరగబోతుంది. నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉండగా నిన్ను ఎవరు కూడా ఏమి చేయలేరని విషయాన్ని గుర్తుపెట్టుకో. క్రమేపీ ప్రతిరోజు కూడా ఒకదాని తర్వాత మరొకటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు తల్లి. ఇన్ని రోజులు ఈ తల్లి దగ్గర ప్రాధేయపడిన ప్రతి కోరిక నేను నెరవేర్చబోతున్నాను. ఒక గొప్ప జీవితాన్ని నీకు బహుమతిగా ప్రసాదించబోతున్నాను. ఇన్ని రోజులు నీ కల ఇప్పుడు నెరవేరబోతుంది తల్లి. ఆనందంగా ఆ అదృష్టాన్ని ఆహ్వానించు. నీ తల్లి నీకు ప్రసాదిస్తున్న ఈ బహుమతిని కాలదన్నుకోకు. ఆనందంగా స్వీకరించు. ఇకపై నువ్వు నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. రెట్టింపైన ఉత్సాహంతో నీ పనులను మొదలుపెట్టు. ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావు. ఎప్పుడు కూడా ఓటమి భయాన్ని మనసులో పెట్టుకోకు. ఓడినా సరే మళ్ళీ గెలపడమే లక్ష్యంగా ముందుకు పో. తప్పకుండా నువ్వు గెలుస్తావు. ఇక నీ శోధన సమయం పూర్తయిందమ్మా. ఇక నువ్వు ఏది పట్టినా బంగారం అవబోతుంది. నీ జీవితం అద్భుతమైనటువంటి దిశలో పయనించబోతుంది. ఆనందంగా ఉండు. మరికొద్ది రోజుల్లోనే నీ జీవితం నువ్వు ఊహించని విధంగా మలుపు తిరగబోతుంది. సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది. నా బిడ్డలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటాను తల్లి. అందుకోసమే పొరపాటున వారు ఎక్కడ తప్పు చేసి మళ్ళీ పాపకర్మల మీద వేసుకుంటారని ప్రతిరోజు జాగ్రత్తలు చెప్తూనే ఉంటాను. నువ్వు వింటున్నావు కదా బిడ్డ? చూడమ్మా, ఈ తల్లి మాటలు విని విసుగు చెంది ఉండవచ్చు, కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు నేను చెప్పేటువంటి ఈ మాటలే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు బంగారు బాటలు అవుతాయన్న విషయాన్ని మర్చిపోవద్దు. చూడు తల్లి, భగవంతుడు ఏది చెప్పినా తన బిడ్డ సంతోషంగా ఉండాలని చెప్తారు. పొరపాటున కూడా ఎక్కడ తప్పు చేస్తారా అని మళ్ళీ మళ్ళీ అదే విషయాన్ని చెప్తూ ఉంటారు. అచ్చం నీ తల్లిదండ్రులాగా. ఎవరైతే ఆ మాటలు విని జాగ్రత్త పడతారో వాళ్ళు ప్రతి పనిలో విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఎప్పుడు కూడా వారు వారి జీవితంలో వెనక తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ప్రతి ఒక్కటి వారి చెంత చేరిపోతాయి. వారెప్పుడు కూడా అందరికీ సహాయం చేసే స్థితిలోనే ఉంటారు. అంత గొప్ప స్థితిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ఎందుకో తెలుసా? ఆ తల్లి మాటలు విన్నందుకు. మరి ఇక నువ్వే నిర్ణయించుకో బిడ్డ. ఈ తల్లి మాటలు పాటించేందుకు మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే పద, నేను చూపిన దారిలో ఉండు. నేను చెప్పిన మాటలు మరువకు. ఇక నీ భవిష్యత్ అంతా నేను చూసుకుంటానమ్మా. నీ పూర్తి బాధ్యత నేనే స్వీకరిస్తాను. కష్టం అనే మాట నీ కనుచూపు మేరలో కనిపించకుండా నేను కాపలా కాస్తాను తల్లి. నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ చెప్తూ ఉన్నారు, నేను ప్రతిరోజు చెప్పిందే చెప్తూ ఉంటాను. ఎందుకో తెలుసా?
పొరపాటున ఏ బిడ్డైనా మర్చిపోతారేమో, మళ్ళీ తప్పుడు దారిలో నడుస్తారేమో, ఇప్పటి వరకు వాళ్ళు అనిపించినటువంటి కష్టాలు చాలు, ఇక పాపకర్మలు వారికి అంటకూడదని ప్రతిరోజు ఈ సందేశాలు చెప్తూ ఉంటాను. మరి నీకు విసుగు రావచ్చు బిడ్డ అని కూడా చెప్తున్నారండి. ఈ మాటలే మీ భవిష్యత్తు బంగారు బాటలు అవుతాయని తెలుసుకున్న రోజు ఈ సందేశం కోసం నువ్వు ఎదురు చూస్తావు. అలా ఎదురు చూసి ఈ సందేశం విని నీ దుర్గమ్మ మార్గంలో నడిచి రోజు నీ జీవితంలో ఎప్పుడు నువ్వు చూడని సంతోషాన్ని నువ్వు చూడగలవు, ఒక గొప్ప జీవితాన్ని నువ్వు పొందగలవు అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని ఇచ్చారండి. మరి దుర్గమ్మ వారి సందేశంలో పరమార్థం అర్థమైంది అనుకుంటున్నాను. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.